జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఐదవ శ్లోకము. అపరేయం ఇతస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, పంచభూతముల రూపములో, ఇంద్రియముల రూపములో, మహత్తత్వ అహంకార రూపములో ఉండేటటువంటి ప్రకృతి గురించి నేను చెప్పాను కదా. ఆ ప్రకృతిని అల్పమైన ప్రకృతి అంటే తక్కువైన ప్రకృతి, అపరా ప్రకృతి అని అంటారు. అది నా అధీనములోనే ఉంటుంది. ఇక దానికంటే కూడా వేరైనటువంటిది ప్రధానమైనటువంటి ప్రకృతి మరొక్కటి ఉంది. దానిని పరాప్రకృతి అని అంటారు. అంటే ఏమిటి అనంటే జీవరూపమైనటువంటి ప్రకృతి. ఈ జీవులందరూ నా అధీనములోనే ఉంటారు. ఇంతకు ముందు చెప్పినటువంటి అపరా ప్రకృతి అంతా కూడా ఈ పరాప్రకృతి చేత ధరించబడి ఉంటుంది. అంటే ఈ జీవరూపమైనటువంటి ప్రకృతి ఈ జగత్తునంతటిని కూడా ధరిస్తూ ఉంటుంది. ఆ రకంగా ఈ జీవరూపమైన ప్రధానమైన శ్రేష్టమైన పరా ప్రకృతి అని చెప్పబడేటటువంటి ఈ ప్రకృతి కూడా నా అధీనములోనే ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు జీవాత్మ, ఈ ప్రకృతి ఇవి రెండు తనకి సంబంధించినవే అని, తాను ఆ రెంటి కంటే వేరైనటువంటి వాడిని అని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ భగవానుడు ప్రకృతి కంటే జీవుల కంటే వేరైనటువంటి వాడు అనే ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉంటూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఇరవై నాలుగవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు యోగమాయతో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ యోగమాయ, నువ్వు దేవకీ గర్భము నుండి శిశువును తీసుకొని రోహిణీ గర్భములో ప్రవేశపెట్టు.
ఆ శిశువుకు సంకర్షణుడని, రాముడని, బలభద్రుడు అని పేర్లు కలుగుతాయి అని చెప్పగానే యోగమాయ సరే అట్లాగే చేస్తా అంటూ ఓం ఇతి తద్వచః ప్రతిగృహ్య పరిక్రమ్య గాం గతా తత్ తథా కరోత్. ఓం అని అనుసంధానం చేసి శ్రీమన్నారాయణుని యొక్క ఆజ్ఞను శిరసావహించి స్వామికి ప్రదక్షిణ చేసి నందగోకులానికి వెళ్ళిపోయి తనకు భగవానుడు చెప్పింది చెప్పినట్టుగా యోగమాయ ఆ కార్యాన్నంతటిని కూడా పూర్తి చేసింది. అయితే యోగమాయ దేవకి యొక్క శిశువును రోహిణీ గర్భములో ప్రవేశపెట్టగానే అందరూ దేవకికి గర్భస్రావమయ్యింది అని అనుకున్నారు. ఈ రకంగా బలరాముడు ఏడవ సంతానముగా వ్రజములో పెరుగుతూ ఉన్నాడు. ఇక ఎనిమిదవ గర్భానికి రంగము సిద్ధమయ్యింది. భగవానపి విశ్వాత్మా భక్తానాం అభయంకరః ఆవివేశ అంశభాగేన మన ఆనకదుందుభేః. సకల ప్రాణులయందు అంతరాత్మగా ఉన్నటువంటి పరమాత్మ, సకల భక్తుల యొక్క భయాన్ని నశింపచేసేటటువంటి పరమాత్మ ఆ దేవదేవుడు ఇప్పుడు వసుదేవుని మనస్సులో ప్రవేశించాడు. ఆ వసుదేవుడు అంత తనయందు అఖిలాత్మకం ఆత్మభూతమున్ పావనరేఖయున్ భువనభద్రమున్ ఐ వెలుగొందుచున్న లక్ష్మీ విభుతేజమున్ సహా బిభ్రత్ పౌరుషం ధామ భ్రాజమానో యథారవిః. శ్రీమన్నారాయణుడు వసుదేవుని మనస్సులో ప్రవేశించగానే వసుదేవుడు దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు, సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అందువలన ఆ వసుదేవుడిని ఎవ్వరూ కూడా తేరి పారి చూడలేకపోతున్నారు. ఆ వసుదేవుని దగ్గరకు కూడా ఎవ్వరూ వెళ్ళలేకపోతున్నారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఐదవ శ్లోకము. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.